నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
జై శివనారాయణ.
గురుగారు, మే నెలలో ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? 5 గ్రహ మార్పులు మనకు కనిపిస్తున్నాయి మే నెలలో. వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ అంటారు, నెగిటివ్ అంటారు?
ధనుసు రాశి వారికి ఒక అదృష్టం ఉంది. అదేంటంటే లవ్ మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు. అంటే నేను లవ్ మ్యారేజ్కి విరుద్ధం, కానీ ధనుసు రాశి వాళ్ళకి అదృష్టం చూస్తూ ఉంటే ఎలా ఉందంటే, ఎప్పుడో లవ్ చేసినటువంటి వారు పెళ్ళిళ్ళు అయ్యేదానికి, అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్ళి అయ్యేదానికి బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ధనుసు రాశి వారు చెప్తుంది, పెళ్లి చేసుకోవడానికి పెళ్ళి అయిన వాళ్ళు లవ్ ఉంటే కాదు, పెళ్ళి కాని వారు ఇద్దరికీ పెళ్లి కాకుండా ఉండి లవ్ ఉంటే ఖచ్చితంగా వారికి పెళ్ళి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇది ఎప్పుడంటే 12వ తారీఖు తర్వాత మాత్రమే కనిపిస్తుంది. అయితే గురువుగారు చెప్పారు కదా అని చెప్పి ఇప్పటికిప్పుడు పోయేసి ఎవరినొకరిని పటాయించుకొని పెళ్లి చేసుకోవడం కాదు. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి ఉండి వారికి ఇబ్బందుల సారంగా ఉండేసి, పెద్దవాళ్ళని ఒప్పించాలని ఉండేసి, అనేక రకాలుగా బాగుపడాలని ఉండి, లేదు ఈ స్థాయికి వచ్చిన తర్వాత చేసుకోవాలనుకున్న వాళ్ళు చాలామంది ఒప్పందాలతో ఉంటారు. వారందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకునే దానికి ఇది అనువుగా అనుకూలంగా మారేటువంటి సమయం ఈ యొక్క ధనుసు రాశి వారికి. ఇది చాలా పెద్ద అదృష్టం. పెళ్ళి అయిన తర్వాత పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్మించబడతాయి అంటారు. అయితే పెళ్ళి అయిన తర్వాత వీడి అదృష్టం బాగుండిపోయినా వారి అదృష్టం బాగుండిపోయినా ఇద్దరు ఏకమైతే ఆ అదృష్టం ఇద్దరు కలిసికట్టుగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. దానికోటి పెళ్లి చేసుకోవచ్చు. అయితే ఈ మాసంలో లవ్ మ్యారేజ్ వీళ్ళకి సక్సెస్ ఉంటుంది. ఇకపోతే మీరనేటువంటి గ్రహాలు మార్పిడి ఏదైతే ఖచ్చితంగా ఉన్నది, ప్రభావితం వీరికి మంచిగానే కనిపిస్తుంది. ఈ మే 15వ తారీఖున మనకి మే 15 2020 సంవత్సరం మనకి గురుగ్రహంతో పాటు రాహువు కేతువులు కూడా మారుతున్నారు. అలానే రానున్నటువంటి రోజుల్లో మనకి శుక్రుడు మారుతున్నారు, బుధుడు మారుతున్నారు, రవి భగవానుడు అయితే 15వ తారీఖు కూడా ఆల్రెడీ మారుతున్నారు. ఈ అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్ని గ్రహాలు కూడా ఈ మే మాసంలో మారడం అదృష్టం అని చెప్పొచ్చు. గ్రహాల మార్పిడి రాహువు కేతువులు, అలానే కుజుడు, అలానే బుధుడు, రవి భగవానుడు, అలానే గురువు, వీరందరూ కూడా ఈ యొక్క రాశి వారికి, ధనుసు రాశి వారికి అదృష్టాన్ని ఇస్తే దానికి ఖచ్చితంగా ఆస్కారం ఉందని చెప్పొచ్చు. ఎలాంటిదంటే జాబులు వెసులుబాట్లు, రాజకీయ రంగంలో ఉన్న వారికి పై స్థాయి, సెలబ్రిటీస్గా అవ్వాలనుకున్న వారికి అవకాశాలు వారి ఇంటికి వద్దకే వస్తాయి అవకాశాలు. ఇంకా జాబులో వెసులుబాటు కావాలనుకున్న వారికి దూర ప్రాంతాల్లో జాబులు రావడం, ప్రమోషన్స్ రావడం, స్థల మార్పిడి, స్థలాలు కొనడం, అన్ఎక్స్పెక్టెడ్గా ఇల్లు కొనడం, కారు కొనడం, స్థలాలు కొనడం, ఇవన్నీ కూడా ఏదో ఒక దానికైతే వీరికి ముడిపడి ఉంటుంది. పూర్వీకుల ఆస్తులు రావడం, నిధులు నిక్షేపాలు దొరకడం, అంటే డబ్బులు పెట్టకండి, దొరికేది ఉంటే ఆటోమేటిక్ దొరుకుతుంది. గురువుగారు చెప్పారు కానీ మళ్ళీ తోవిస్తూ ఉంటారు నిధులు, భూమిలోనే తోవిస్తారు. ఒక 5-6 లక్షలు పెట్టిన తర్వాత గురువుగారు మీరు చెప్పారు నేను తోవాను అంటారు. తోవించేటప్పుడు చెప్పరు, పార్ట్నర్షిప్ ఇవ్వాల్సి వస్తుందని. అలాగా తోవించే అవసరం లేదు. అవి ఎక్కడున్నాయి ఏంటి అనేది ఆటోమేటిక్ రావాలనుకుంటే మీ ఇంటి వద్దకే అవే వస్తాయి ఆటోమేటిక్గా. అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే వీరు అనాథాశ్రమాలు, ట్రస్టులు, గోశాలలు, టెంపుల్స్ నిర్మాణానికి సహకరించడం, ఎవరికైనా దాన ధర్మాలు చేయడం, ఎవరికైనా పిల్లలకి స్టూడెంట్లుగా చదివించడం, పిల్లలకి చదివించడానికి చేస్తాం, ఇలాంటి ఆలోచనలు ఏర్పడతాయి అన్నమాట. ట్రస్టులు ఏర్పరిచేదానికైతే ఎక్కువగా మొగ్గు చూపించేదానికి వీళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అలానే వీరికి కూడా పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం అయితే పితృశాపాలు అయితే కొంత కనిపిస్తూ ఉన్నాయి. ఈ పితృశాపాలు కొంతమేర దృష్టి దోషాలు ఉన్నాయి వీరికి. ఈ దృష్టి దోషాలు కొంతమేర ఇవన్నీ కూడా పోవాలనుకుంటే మనకి 15వ తారీఖు నుంచి సరస్వతి నది పుష్కరాలు అనేది మే 15వ తారీఖు నుంచి ఆరంభమవుతూ ఉన్నాయి. గురుగ్రహం మార్గానే పుష్కరాలు ఆరంభమవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ సరస్వతి నది తీరం వరకు వెళ్ళలేరు కాబట్టి సమీప దూరంలో ఉన్నటువంటి చెరువు, వాగు, కుంట, ఏరు, సెలయేరు, కోనేరు ఇలా ఏదైనా ఉంటే అక్కడ స్నానం, పుణ్యస్నానాలు ఆచరించి వీరికి రెమెడీ ఏంటంటే పుణ్యస్నానం ఆచరించిన తర్వాత మనం ఏ బట్టలతో అయితే స్నానం చేస్తామో ఒడ్డుకొచ్చి ఆ బట్టలు కూడా ఆ నీటిలో వదిలివేయాలి. దాంతో వీరికి దోషాలన్నీ కూడా కొంతమేర పోతాయి. ఒడ్డు మీదకి వచ్చి రెండు ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి మట్టి ప్రమిదలో. ఏదైతే కోరిక కావాలో ఆ కోరిక తీరాలి. శత్రువులున్నా దోషాలున్నా ఒక చిన్న తెల్ల పేపర్ మీద దోషాలు, శత్రువులు ఇవన్నీ కూడా రాసుకొని ఆ దీపం ముట్టిమన్నాను కదా, ఆ దీపం కింద పెట్టాలి. ఈ పేపర్న దీపం కింద పెట్టేసి ముట్టిస్తే ఖచ్చితంగా వారికి శత్రుభయం, శత్రుపీడ, గ్రహాల నుంచి దోషాలు అన్నీ కూడా తొలగిపోతే ఆర్థిక స్థితిగతులు ఉన్నా కూడా రాసి పెట్టవచ్చు. అలా చేయాలి. ఇది ఎప్పుడు పుష్కరాల కాలంలో చేయాలి. ఇకపోతే పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టాలన్నా కూడా వీరికి ప్రత్యేకించి రెమెడీ ఏంటంటే ధనుసు రాశి వారికి అన్ని రకాల దోషాలు కొంతమంది తొలగిపోవాలంటే మనకి 12వ తారీఖున బుద్ధ పౌర్ణమి అని వస్తుంది. ఈ పౌర్ణమికి ఎవరికైనా బ్రాహ్మణత్వానికి బియ్యం ఒక కిలోంపావు, ఒక సిల్వర్ కాయిన్ దానం ఇవ్వాలి. ఒక తెల్లని వస్త్రాలు 2 రకాలు దానం ఇస్తే వీరికి ఉన్నటువంటి దోషాలన్నీ కాకుండా కొంతమేర వెసులుబాటు అయితే కనబడుతుంది. కోపం తగ్గుతుంది, స్ట్రెస్ ఫీల్ తగ్గుతుంది, జాబులు వెసులుబాటు దొరుకుతుంది, ఆదాయ వనరులు దొరుకుతాయి, అన్నీ కూడా కూల్గా దొరుకుతాయి అన్నమాట. అందుకని ఈ చిన్న పరిహారం అయితే వీరు ఖచ్చితంగా నిర్వర్తించాలి. ఒకవేళ బ్రాహ్మణత్వం లేరంటే నవగ్రహాల్లో అక్కడ చంద్రగ్రహం ఉంటుంది. ఆ చంద్రగ్రహం మీదనే ఇవన్నీ కూడా చేయొచ్చు. ఒకవేళ పంతులకు బ్రాహ్మణత్వానికి దానం ఇస్తే ఆ రోజంతా కూడా బ్రాహ్మణునికి కాలికి నమస్కారం చేయకూడదు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దానం ఇచ్చేయాలి. అలానే వినాయక స్వామి వారికి శాంతి హోమం, శాంతి పూజ చేయించుకోవాలి, లేదా అభిషేకం అయినా సరే చేయించుకోవాలి ఏదైనా బుధవారం రోజున. ఇవి చేయించుకోవడం వీరికి ఖచ్చితంగా మంచి జరిగేదానికైతే ఆస్కారం ఉంటుందని చెప్పొచ్చు.
వీళ్ళ ఆర్థిక స్థితిగతుల పరిస్థితి ఏంటి గురుగారు?
ధనుసు రాశి వారికి ఎక్కడో ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్ చేసుంటే అవి అయితే రేటు పెరుగుతాయి. షేర్స్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఏదైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, గోల్డ్ కొనవచ్చు. ఇలాంటిది ఏదైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక వాటికి వాల్యూ పెరిగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది 13వ తారీఖు తర్వాత మాత్రమే. ఏదైనా అమ్ముకోవాలనుకుంటే కూడా ఈ మంత్ చివరి ఆఖరిలో అమ్ముకునే ప్రయత్నం చేయొచ్చు. మళ్ళీ కూడా తగ్గేది అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈ యొక్క 15 నుంచి 12 రోజుల పాటు మాత్రమే వీరికి అదృష్టం ఉంటుంది ఆర్థిక స్థితిగతుల్లో. కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలంటే ఈ మాసంలో వద్దు అని మాత్రం చెప్తా. ఈ మాసంలో అంత అనుకూలంగా అయితే కనపడట్లేదు కాబట్టి వద్దు అని చెప్పొచ్చు. ఏదైనా వీరు చేయాలనుకుంటే కనుక జూన్ 7వ తారీఖు తర్వాత వ్యాపారం మొదలుపెట్టవచ్చు. అలాంటి పెయింటు, ఇనుము, ఇటుక, సిమెంటు ఇలాంటి వ్యాపారం వీరికి కలిసి వస్తుంది. బియ్యం షాపులు, కిరాణా షాపులు, పూజ సామాగ్రి కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది కాబట్టి అలాంటి బిజినెస్ చేసుకుంటే దశాబ్ద కాలం వరకు కూడా వీరికి కలిసి వచ్చేదానికి ఉంటుంది కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
వీరు <clears throat> ధనుసు రాశి వారు చేయాల్సిన రెమెడీ ఏంటంటే, ఎవరికైనా దానం చేయమన్నాను కదా, ఈ దానం వచ్చేసి రక్తదానం చేస్తే కూడా మంచిది. రక్తదానం చేయాలి. వీరు ఏదైనా వీరికి ఆరోగ్యం అంతా బాగుండి వీరికి సానుకూలంగా ఉంటే ఈ మాసంలో ఒక్కసారైనా వీరు రక్తదానం చేస్తే మంచిది. అదొకటి చేయాలి. రక్తదానం అంటే ఇంకోటి కూడా చేయొచ్చు. వీరు ఇవ్వలేని పక్షాన ఎవరికైనా రక్తం అవసరం అంటే కొని ఇవ్వటం, అలాంటి దానం కూడా చేస్తే వీరికి మంచి జరుగుతుంది. అలానే వీరికి నరదిష్టి, నరఘోష, చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం లాంటివి ఏమైనా ఉంటే వారికి ప్రత్యేకించి రెమెడీ ఏంటంటే కనుక వీరిలో ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఫీలింగ్ కానీ, స్ట్రెస్ ఫీల్ కానీ, ఆలోచన విధానం బాగాలేకపోయినా, పిచ్చెక్కినట్టు ఉన్నా కూడా వన్ సైడ్ తలనొప్పి రావడం, హెయిర్ ఫాల్ అవటం, వీరికి ఎంత చేసినా ఎదగలేకపోవడం, ఇలాంటివి ఏమైనా వీరికి కనిపిస్తే కనుక ఈ రాశి వారికి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఆరోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వీరందరూ కూడా ఏం చేయాలంటే ఒక నల్లని కోడి, నల్ల కోడి దొరుకుతుంది, చిన్న కోడి పిల్ల, ఆ తీసుకుని వచ్చేసి వీరికి దిష్టి తీయాలి. వారికి వారే చేసుకోవచ్చు. నల్ల కోడిని తీసుకొచ్చేసి వారికి వారే దిష్టి తీసుకొని ఎక్కడైనా నీటి పారుదలగా ఉన్నటువంటి ప్రదేశాల్లో, లేదా రోడ్ల పక్కన చెట్లు ఉన్నట్టు మొదలుగా చెట్లు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఇంటికి దూరంగా కనీసం 1.5 కిలోమీటర్ దూరంగా ఆ కోడిని వదిలివేయాలి. ఏం చేయకూడదు, దాన్ని దిష్టి తీసేసుకోవాలి. క్లాక్ వైజ్గా 7 టైమ్స్, తల దగ్గర నుంచి కాలు వరకు 7 టైమ్స్. అదే రోజున 3 ఎగ్గులు, గుడ్లు ఉంటాయి కదా, కోడిగుడ్లు, కోడిగుడ్డు మీద స్వస్తిక్ రాయాలి. బ్లాక్ పింక్ స్కెచ్ పెన్తో స్వస్తిక్ రాసి మన సమస్య ఏముందో దాని మీద రాయాలి. రాసి ఆ కోడితో పాటు ఈ గుడ్లు ఒక 3 కూడా దిష్టి తీసేసి ఈ గుడ్లు కవర్లో పెట్టేసి ఎక్కడైనా నీటి దగ్గర కావచ్చు, పొదలగొన్న చెట్ల దగ్గర కావచ్చు. ఇది చేయాల్సింది ఏంటంటే శనివారం లేదా ఆదివారం రోజున చేయొచ్చు. అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి ఏం అవసరంలా, ఏదైనా శనివారం ఏదైనా ఆదివారం ఈ రెమెడీ చేస్తే వీరికి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ప్రతిఫలం వీరికి లభిస్తుంది. ఆ గ్రహాల నుంచి వీరికి మంచి సౌలభ్యం కూడా ఉంటుంది. అలానే వీరు చేయవలసినటువంటి మరొక రెమెడీ, వీరు పెళ్ళి అయి పిల్లలు పుట్టినటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ బుద్ధ పౌర్ణమి రోజున ఉదయించేటువంటి చంద్రకిరణాలు ఏవైతే ఉంటాయో ఆ చంద్రకిరణాలకి పాలు, పాలతో కలిపినటువంటి కుంకుమ పువ్వు, అలానే వీరికి కండ చక్కెర, పటికి బెల్లం ఈ మూడు మిశ్రమం కలిపినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో దీంట్లో చంద్రకిరణాలు పడిన తర్వాత సేవించడం ద్వారా ఆ తర్వాత వీరికి పిల్లలు పుట్టేటువంటి అవకాశాన్ని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఇది పెళ్ళి అయిన వరకు మాత్రమే ఈ రెమెడీ. ఇది చేసుకుంటే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనపడతా ఉన్నాయి. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి colour orange colour, tomato colour, red, ఈ మూడు కూడా ఈ మాసం మొత్తం బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి తిథులు వచ్చేసి 2, 4, 6 ఈ మూడు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉన్నాయి. అలానే రోజులు వారాలు వచ్చేసి వీరికి శుక్రవారం, అందులో ఆదివారం, ఈ రెండు కూడా వీరికి అద్భుతంగా ఉన్నాయి. అలానే వీరికి నెంబర్ రెమెడీస్, దినాలు అవన్నీ చెప్పాం కాబట్టి ఇకపోతే గ్రహాలు అనుకూలంగా ఉండడానికి వీరికి నెంబర్, వీరికి గ్రహాలు అనుకూలంగా ఉండేందుకు నెంబర్ ప్రతిరోజుగా పారాయణం చేయాల్సింది ఏంటంటే 4344295, 4344295 ఈ నెంబర్ని 230 టైమ్స్ పారాయణం చేస్తే వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ పారాయణం ఎలా చేయాలి? చేతిలో ఏదైనా ఫ్రూట్, అరటిపండు, జామ పండు, సపోజ్ మామిడి, ఇలాంటి ఏదైనా ఫ్రూట్లు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి భుజించడం ద్వారా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తే గ్రహాలించే దోషాన్ని కూడా మ్యాక్సిమం తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు కూడా ఈ మే మాసంలో చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతుడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ మారా ప్రయత్నాలు చేయండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.